హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చేపల ఇగురు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం కిలో చేప ముక్కల్ని తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్నవే తీసుకోవాలి. ముక్కలు అనేవి మనం కడిగేటప్పుడు కొంచెం పసుపు వేసి వాష్ చేసుకున్నామంటే నీసు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఇలా కడిగిన ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం. కారం అనేది స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. నేను వన్ టేబుల్ స్పూన్ వేసి కొంచెం వేసుకుంటున్నాను. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు అనేది ఒకసారి వేసుకుంటే కనుక ముక్కకు పట్టేస్తుందండి ఉప్పు అనేది, అందుకే కొంచెమే వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి గట్టి పడతాయండి, చెదిరిపోకుండా ఉంటుంది వండుకునేటప్పుడు. ఈ మొత్తాన్ని ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకొని ఒక వన్ అవరు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా వన్ అవర్ పెట్టుకుంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు గరిటెల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక తుంచుకొని కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా కరివేపాకు చిటపటలాడుతుండగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక ఐదు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిర్చి ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆనియన్ పేస్ట్ చేసుకుని వేసుకుంటున్నాను. రెండు ఆనియన్స్ పేస్ట్ అయితే సరిపోతుందండి. ఇలా ఆనియన్స్ పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పేస్ట్ అంతా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వన్ టేబుల్ స్పూను పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి, తొందరగా అడుగంటుతుంది. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలపకుండా ఒక్క నిమిషం పాటు అలా ఉంచి నిదానంగా ఒక్కొక్క ముక్కని ఇలా తిరగేస్తూ ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ముక్కలు అనేవి చెదిరిపోకుండా నిదానంగా గరిటెతో ఇలా కలుపుకోవాలి. గరిటెతో కలపడం చేత కానట్లయితే కనుక ఒకసారి మనం డిష్ని ఇలా పట్టుకొని ఒకసారి ఇలా కుదుపుకున్నట్టు చేసుకోవాలి. ఇలా చేసుకొని ఆయిల్ సపరేట్ అవుతుండగా దీంట్లో వాటర్ని యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని నిదానంగా కలుపుకొని ముక్క అనేది అడుగు పట్టకుండా ఒకసారి ఇలా కలుపుకొని దీంట్లో one tablespoon masala powder add చేసుకుంటున్నాను. దీంట్లోనే ధనియాల పౌడర్ కూడా మిక్స్ అయి ఉందండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం కొంచెమే సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని కర్రీ అనేది ఇంకా టేస్ట్ కోసం మనం పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా కర్రీ అనేది ఉడుకుతుండగా మధ్యలో మనం గరిటె పెట్టి మధ్యలో అడుగంటుతుందేమో గరిటెతో నిదానంగా కలుపుకోవాలండి. కలుపుకొని వాటర్ అనేది దగ్గర పడుతుండగా కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చేపల ఇగురుని ఇలా ఒకసారి ట్రై చేయండి. ముక్క అనేది చెదిరిపోకుండా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుందండి. Thank you. Thanks for watching.